Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము: మాకు మేలు చూపు వాడెవడని పలుకువారు అనేకులు. కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము ఆరవ వచనము. ఎవరు మమ్మును విడిపింతురు? ఎవరు మాకు దారి చూపుదురు? ఎక్కడ మాకు మార్గము తెరవబడును అనునవి నేటి మానవ కోటి యొక్క కేకలుగా ఉన్నవి. మేలు చూపునది మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే అని మనకు స్పష్టముగా తెలుసు. ఆయనే సమస్త మేలును సంపూర్ణముగా దయచేయువాడు. ప్రభువు మన కాపరిగా ఉన్నాడు. మనం ఆయన గొర్రెలుగా ఉన్నాము కనుక మనకెన్నడూ లేమి కలుగదు. యెహోవాయే నిజమైన దేవుడు. ఆయనే జీవము గల దేవుడు. సదాకాలము ఆయనే రాజు. ప్రభువు ఆనాడు అబ్రహామునకు యెహోవా ఈరేగా ఉండెను. ఇస్సాకుకు బదులుగా బలి అర్పించుటకు గొర్రెపిల్ల లేదు. నాకెవరు మేలు చేయుదరని అంగలార్చుచుండగా పొట్టేలు ముళ్ళ పొదలో చిక్కుకొని ఉండుట చూచెను. దాన్ని తెచ్చి బలిపీఠము మీద పండుకొనబెట్టి బలిగా అర్పించెను. ఆయన అక్కర ఆశ్చర్యముగా తీర్చబడెను. కృతజ్ఞత కలిగి అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. నా కొరకు సమస్తము చేయు నా ప్రభువా అని మీరు మొరపెట్టుడి. అప్పుడు దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.